Welcome to Agmarks. Rhizobium అనేది ఒక ఉపయోగకరమైన గ్రామ్ నెగిటివ్ bacteria. ఇది ప్రధానంగా పప్పుధాన్యం మొక్కల వేర్లలో గుంపులుగా నివసించి గాలిలో ఉండే నత్రజనిని గ్రహించి మొక్కలకు అందుబాటులో ఉండే అమ్మోనియా రూపంలోకి మారుస్తుంది. ఇందుకు బదులుగా మొక్కలు rhizobiumకు అవసరమైన ఆహార పదార్థాలను అందిస్తుంది. దీనివలన రసాయనిక ఎరువుల అవసరం తగ్గి నేల నాణ్యత మెరుగుపడుతుంది. ఇప్పుడు ఈ వీడియోలో మనం rhizobium కల్చర్ను పంటకు ఎలా ఉపయోగించాలి, దీనివల్ల ఎలాంటి ఉపయోగాలుంటాయి అనేది తెలుసుకుందాం. rhizobiumను దాని పెరుగుదల వేగం ఆధారంగా రెండు రకాలుగా విభజించారు. మొదటిది వేగంగా పెరిగే rhizobium గ్రూప్. ఇందులో rhizobium leguminosarum, rhizobium phaseoli, rhizobium tripoli, rhizobium meliloti వంటివి ఉన్నాయి. ఇక నెమ్మదిగా పెరిగే rhizobium గ్రూపులో బ్రడి rhizobium జపోనికం అనేది ఉంటుంది. వీటిని పంటల అవసరాలకు అనుగుణంగా ఉపయోగిస్తారు. ప్రతి rhizobium కల్చర్ నిర్దిష్టంగా కొన్ని పంటల్లోనే సహజంగా జీవిస్తుంది. ఉదాహరణకు rhizobium లెగ్యుమినోసారం అనే రకాన్ని బఠానీ, ఎర్ర కందిపప్పు మరియు బ్రాడ్ బీన్స్ వంటి పంటలలో వాడతారు. rhizobium ఫేసియోలిని బీన్స్ వంటి పంటల్లో ఉపయోగిస్తారు. rhizobium జపోనికం అనే రకాన్ని సోయాబీన్ పంట కోసం ప్రత్యేకంగా ఉపయోగిస్తారు. అలాగే rhizobium పైసరి అనే రకాన్ని శనగ పంటకు, rhizobium మెలిలోటిని ఆల్ఫాల్ఫా వంటి పశువులకు మేతగా ఉపయోగించే పంటల్లో వాడతారు. ఇక బ్రడీ rhizobiumను అలసంద, కందిపప్పు, పెసర, మినుములు వంటి పప్పుధాన్య పంటల్లో ఉపయోగిస్తారు. ప్రతి కల్చర్ నిర్దిష్టమైన పంటలకు మాత్రమే పనిచేస్తుంది కాబట్టి రైతులు తమ పంటల ప్రకారం సరైన రకాన్ని ఎంచుకొని ఉపయోగించుకోవాలి. దీనివల్ల నత్రజని స్థాయిలు పెరిగి పంట పెరుగుదల మెరుగుపడుతుంది మరియు రసాయన ఎరువులపై ఆధారపడకుండానే మంచి దిగుబడిని సాధించవచ్చు. ఈ కల్చర్ ఒక ఎకరాకు సగటున ఇరవై ఐదు కిలోల పైబడి నత్రజనిని స్థిరీకరించగలదు. దీన్ని ఉపయోగించటం వలన పంటల దిగుబడి ఇరవై ఐదు నుండి ముప్పై శాతం వరకు పెరుగుతుంది. ఇది భూమిలో పదహారు నుంచి ముప్పై రెండు కిలోల వరకు నత్రజనిని నిల్వ ఉంచి అవసరమైనప్పుడు మొక్కలకు అందించగలదు. ఇంకా దీన్ని ఉపయోగించటం వల్ల వేర్లు బాగా వృద్ధి చెంది మంచి దిగుబడిని పొందవచ్చు. rhizobium కల్చర్ను విత్తనానికి పట్టించడానికి ముందుగా వంద మిల్లీలీటర్ల నీటిలో పది గ్రాముల పంచదార లేదా గంజి పొడిని కలిపి సుమారు పది నిమిషాల పాటు మరిగించాలి. మరిగిన ఈ ద్రావణాన్ని చల్లార్చిన తర్వాత దాన్ని పది కిలోల విత్తనాలపై సమంగా పోసి వెంటనే రెండు వందల గ్రాముల rhizobium కల్చర్ పొడిని విత్తనాలపై చల్లి విత్తనం చుట్టూ ఈ మిశ్రమం పొరలా ఏర్పడేటట్లు జాగ్రత్తగా కలపాలి. ఈ ప్రక్రియను రైతులు పాలిథిన్ సంచి కానీ ప్లాస్టిక్ తొట్టిని కానీ ఉపయోగించి చేసుకోవచ్చు.
కల్చర్ పట్టించిన విత్తనాన్ని నీడలో సుమారు పది నిమిషాల పాటు ఆరబెట్టి ఆ తర్వాత వెంటనే పొలంలో నాటుకోవాలి. rhizobium కల్చర్ను నాలుగు డిగ్రీల సెంటీగ్రేడ్ నుండి పదిహేను డిగ్రీల సెంటీగ్రేడ్ ఉష్ణోగ్రతల మధ్య ఉండే చల్లని ప్రదేశంలో రిఫ్రిజిరేటర్లో నిల్వ చేసుకోవాలి. ఎందుకంటే ఇందులో ఉండే సూక్ష్మజీవులు ఇరవై ఐదు డిగ్రీల సెంటీగ్రేడ్ కంటే ఎక్కువ ఉష్ణోగ్రతలో ఉంచితే చనిపోయే ప్రమాదం ఉంటుంది. అంతేగాక ఈ కల్చర్ను నేరుగా సూర్యకాంతి లేదా అధిక వెలుతురు పడే ప్రదేశాల్లో కూడా నిల్వ చేయకూడదు. ఎందుకంటే ఇది సూక్ష్మజీవుల జీవశక్తిని తగ్గిస్తుంది. కల్చర్ ప్యాకెట్లను పొడి మరియు చల్లని వాతావరణంలో ప్యాకెట్లోనికి గాలి పోకుండా బాగా మూసివేసి నిల్వ చేయటం మంచిది. ఒకసారి తెరిచిన ప్యాకెట్ను త్వరగా ఉపయోగించుకోవాలి, లేదా బ్యాక్టీరియా చనిపోయే ప్రమాదం ఉంటుంది. ప్యాకెట్పై ప్రింట్ చేయబడిన తయారీ తేదీ మరియు గడువు తేదీని గమనించి ఈ కల్చర్ను గడువు ముగిసేలోగా త్వరగా ఉపయోగించుకోవాలి. సరైన పద్ధతిలో నిల్వ చేసినట్లయితే ఈ కల్చర్ సుమారు ఆరు నెలల పాటు చక్కగా పనిచేస్తుంది. ఇక ఇందులో ముఖ్యమైన అంశాలు చూసుకున్నట్లయితే rhizobium పప్పుధాన్య మొక్కల వేర్లలో గుంపులుగా నివసించి గాలిలో ఉండే నత్రజనిని గ్రహించి మొక్కలకు అందుబాటులో ఉండే అమ్మోనియా రూపంలోకి మారుస్తుంది. దీనివలన రసాయన ఎరువుల అవసరం తగ్గి నేల నాణ్యత మెరుగుపడుతుంది. rhizobium లెగ్యుమినోసారం అనే రకాన్ని బఠానీ, ఎర్ర కందిపప్పు మరియు బ్రాడ్ బీన్స్ వంటి పంటలలో వాడతారు. rhizobium ఫేసియోలిని బీన్స్ వంటి పంటల్లో ఉపయోగిస్తారు. rhizobium జపోనికం అనే రకాన్ని సోయాబీన్ పంట కోసం ప్రత్యేకంగా ఉపయోగిస్తారు. rhizobium పైసరి అనే రకాన్ని శనగ పంటకు, rhizobium మెలీలోటీని ఆల్ఫాల్ఫా వంటి పశువులకు మేతగా ఉపయోగించే పంటల్లో వాడతారు. బ్రడీ rhizobium ను అలసంద, కందిపప్పు, పెసర, మినుములు వంటి పప్పుధాన్య పంటల్లో ఉపయోగిస్తారు. ఈ కల్చర్ ఒక ఎకరాకు సగటున ఇరవై ఐదు కిలోలకు పైబడి నత్రజనిని స్థిరీకరించగలదు. దీన్ని ఉపయోగించడం వలన పంటల దిగుబడి ఇరవై ఐదు నుండి ముప్పై శాతం వరకు పెరుగుతుంది. ఇది భూమిలో పదహారు నుండి ముప్పై రెండు కిలోల వరకు నత్రజనిని నిల్వ ఉంచి అవసరమైనప్పుడు మొక్కలకు అందించగలదు. rhizobium కల్చర్ను నాలుగు డిగ్రీల సెంటీగ్రేడ్ నుండి పదిహేను డిగ్రీల సెంటీగ్రేడ్ ఉష్ణోగ్రతల మధ్య ఉండే చల్లని ప్రదేశంలో నిల్వ చేసుకోవాలి. ప్యాకెట్పై ప్రింట్ చేయబడిన తయారీ తేదీ మరియు గడువు తేదీని గమనించి ఈ కల్చర్ను గడువు ముగిసేలోగా త్వరగా ఉపయోగించుకోవాలి. సరైన పద్ధతిలో నిల్వ చేసినట్లయితే ఈ కల్చర్ సుమారు ఆరు నెలల పాటు చక్కగా పనిచేస్తుంది.